KASYAPA CHANNELకి స్వాగతం. ఈ రోజున మనం మంత్రాలయం నుండి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి బయలుదేరడం జరిగింది. మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండగా పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా గాణదాల గ్రామం లోపల మనకు కానరావడం జరుగుతుంది. ఇది అత్యంత పురాతనమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి దేవాలయం. సాక్షాత్తు రాఘవేంద్ర స్వామి ఇక్కడ ఉన్నటువంటి గుహ లోపల తపస్సు చేశారని, రాఘవేంద్ర స్వామి వారి యొక్క తపస్సుకు మెచ్చి రాఘవేంద్ర స్వామి వారికి ప్రత్యక్షమయ్యారని చెప్పి ఇక్కడ చరిత్ర ఆధారాల వల్ల మనకు తెలుస్తుంది. ఇప్పుడు కనబడుతుంది కదా, ఈ కనబడుతున్నటువంటి ఆర్చిలో నుండి మనం ఈ గాణదాల పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం వైపుగా వెళుతున్నాము. ఇది చాలా పురాతనమైన చాలా శక్తివంతమైనటువంటి ఆలయం. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. స్వామివారికి 5 ముఖాలు ప్రత్యేకంగా కానరావడం జరుగుతుంది. ఈ విగ్రహానికి ఉన్నటువంటి 5 ముఖాల లోపల గరుడ, నరసింహస్వామి, హయగ్రీవ, హనుమాన్ మరియు వరాహస్వాములు ఎవరైతే ఉన్నారో వీరు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ 5 తలలు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఈ దేవస్థానంలో కానరావటము అనేటువంటిది ఒక విశేషంగా మనం చెప్పవచ్చు. ఇక రామభక్తుడైనటువంటి ఆంజనేయుడు రావణ సంహార సమయం లోపల పంచముఖ ఆంజనేయుడిగా రూపాంతరం చెందినట్లుగా మనకు పురాణాల ఇతిహాసాల వల్ల తెలుస్తూ ఉంది. ఇక ఈ 5 తలలు కూడా పంచభూతాలకు గాలి, నీరు, అగ్ని, భూమాకాశాలకు ప్రతీకలు అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది కనవస్తారు. ఇదేమైనా కూడా ఈ ఆలయం చాలా ప్రఖ్యాతమైనటువంటిది, చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయంగా ఈ ఆలయం గుర్తింపు పొందింది. అందుకనే మంత్రాలయాన్ని దర్శించినటువంటి ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి రావటము, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవటము అనేటువంటిది సర్వసాధారణము. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, స్వామివారి పాదుకలు కనబడుతున్నాయి. ఈ స్వామివారి పాదుకల దగ్గరే కూర్చున్నటువంటి అయ్యవారు తాయెత్తులను అమ్ముతూ ఉంటారు. భయపడినటువంటి వారు లేదా దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారు లేదా ఇంకా వేరే కారణాలు ఉన్నటువంటి వారు ఈ హనుమంతుడి యొక్క తాయెత్తులను ఎంతో నమ్మకంతో కట్టుకొని తమ యొక్క సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఇది గర్భాలయంలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం. ఇక కింద వైపుకి వచ్చినట్లయితే కనుక ఇక్కడ రాముల వారి యొక్క విగ్రహము, అట్లానే 5 తలలతో ఉన్నటువంటి ఇందాక మనం చెప్పుకున్న విధంగా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహము, ఈ రెండు కూడా మనకు దర్శనమివ్వటము అనేటువంటిది జరుగుతుంది. ఇక రైట్ సైడ్న కొద్దిగా ముందుకు పోతే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క పాదుకలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రత్యేకంగా కానరావటము అనేటువంటిది జరుగుతుంది. చూస్తున్నాం కదా, ఇందాకంతా మనం పైకి వెళ్ళి వచ్చాము. ఇదంతా కూడా కింద వైపు ఉన్నటువంటి భాగము. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ రాళ్ళకి పెయింట్ చేయబడినటువంటి స్వామివారి యొక్క ఈ బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఈ చిత్రాలు చాలా అత్యద్భుతంగా అనిపిస్తాయి. చాలా చక్కగా వీటిని చిత్రించడము అనేటువంటిది జరిగింది. పెయింటింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ మనం స్వామివారి యొక్క పాదుకల దగ్గరికి వచ్చాం. కనబడుతున్నాయి కదా, ముందున్నటువంటివే స్వామివారి రెండు యొక్క పాదుకలుగా మనకు తెలుస్తుంది. ఈ ఆలయం కనబడుతుంది కదా, ఈ ఆలయం లోపల ముందు వైపు ఉన్నటువంటివి రెండు కూడా స్వామివారి పాదుకలు అని చెప్పి మనకు తెలుస్తుంది. కన్నడం కూడా మన తెలుగులాగా ఉండడం వల్ల పంచముఖ ఆంజనేయ స్వామి పాదగలు అనేటువంటి అక్షరాలు మనకు కనబడుతున్నాయి. భక్తుల్లో కూడా మొత్తం 5 రకాలైనటువంటి భక్తులు మనకు చెప్తారు. నామం, స్మరణం, కీర్తనం, యాచనం, అర్పణం అని చెప్పి 5 రకాలైన భక్తులను చెప్తారు. శ్రీ ఆంజనేయుడు తనదైనటువంటి భక్తి ద్వారా ఈ శ్రీరాముణ్ణి ప్రార్థించి శ్రీరాముని తన సొంతం చేసుకున్నటువంటి భక్తవరేణ్యుడైనటువంటి ఈ ఆంజనేయుని దర్శించడం సర్వ శుభదాయకం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. Thank you.